ఎలా నువ్వు స్టార్టింగ్ రా.
ఒకరికి సెట్ చేయమంటా అందునే. అది సెట్ చేద్దిరా. చెప్తా. ఈ బాతు కూడా నచ్చిన పెట్టుకోండి గన్లో.
వెళ్ళాను కదా. తప్పు రే, తప్పురా, పాపాత్ములారా, ఇక్కడ అన్ని రికార్డ్ అవుతారా?
చిన్నప్పుడు ఆడు చిన్నప్పుడు మా క్లాస్మేట్ అన్నయ్య.
ఒరే వద్దురా.
ఏ అందుకే ఇప్పుడు రికార్డ్ చేస్తున్నా.
ఆ రాజా
మీరు
చిన్నప్పుడు ఆడు నాకు క్లాస్మేట్ వాడు.
ఓడిపోతే కారణం ఒకటి దొరికింది.
ఏటి
గన్లో ఆడికి నచ్చిన పెట్టుకోండి.
ఏమే నీకు నచ్చిన ఎట్లేవా?
లేవు.
ఏటి లేవు చెప్పు, ఫలాని లేదని చెప్పు.
చెప్పు ఉండు, ఒక సెకండ్ ఉండు.
నాగజామునా? అవును, నువ్వు వాడినవే కదరా తీసినావు, ఇంకేటి కావాలి నీకు?
చెప్పినాను కదా
బుర్ర తొల్లగొట్టిన గణేష్ గారు.
ఆడికేలా మొడ్డ.
అని చూపిస్తాను చూడండి గన్లకి చాలా వీడికి చూడండి ఇటు అసలు
సరే.
ఉండరా, నేను చూస్తాను ఉండరా.
ఉండ.
ఆడా
ఢిల్లీ పక్కడ తొందరలు పోరు పక్కడ.
ఏయ్, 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 ఏయ్. ఓ రే నాయన, ఓ రే డ్యామేజ్.
లే
ఓ
రేట్ అయితే అర్థం కాలేదు కదా.
అయ్యే కొట్టిన తర్వాత గొల్లొద్దు, నువ్వు కొట్టిన తర్వాత పలకొండునా
దిలీప్ కొట్టిన తర్వాత వాళ్ళు పడలేదు ఫస్ట్.
రాబారు ఢిల్లీ కొట్టి
వాళ్ళు పడిందంట.
సున్నా కొని కొంత నువ్వేటి?
పెద్ద పోరు
నువ్వు నాతో నేను గెలిచినావు, నువ్వు నాతో నేను గెలిచావు కాదు, నాకు ఈడితో అడిగినాడు, ఆ నాతో నేను గెలిచినాడు.
పెద్ద కామెడీ.
పెట్టుకుంది.
ఇద్దరు పెట్టుకున్నా అవుద్ది.
ఏ వద్దన్న నేను ఆడు ఆడు ఓడిపోయిన
ఆడిక్కడ నేను చేంజ్ కార్డు లేదులేరా.
వద్దా
ఎలాంట్రా రసకెళ్ళంట్రా.
ఆడు రాకూడదు.
నేను తాడు రావటండి.
మరి అవన్నీ వద్దు.
అరే నీకు నువ్వు ఆపుకున్నా
గేమ్ స్టార్ట్ అయిన తర్వాత మరి ఏ ఉండకూడదు. గెలుపు ఓటమి మాత్రమే చూస్తారు, కారణాలు కాదు. నేడే కొత్త మూసుకొని కారణాలు కాకుండా గేమ్ ఆడి గేమ్ ఎవడు గెలుస్తున్నాడు అది చూడండి.
నేనంటే చేస్తాను మొడ్డ
ఏయ్ ఏయ్ ఏయ్,
మొత్తం ఎర్రిపుక్కుల్లాగా ఉన్నారు.
నేను అట్లా మంచి కంబ్యాక్ ఉంటుంది చూడిపోద్దా.
కంబ్యాక్ ఢిల్లీ ఇస్తుండ, నువ్వు కాదు.
నేను వద్దు మరి ఆడలే నాలుగైదు నేను
నా వల్ల మంచి కంబ్యాక్ వస్తుంది చూడు, భయపడకు.
ఓకే చిన్న, ఓకే ఓకే ఓకే.
ఏమో చెప్పులు అంతేనా?
కాదు ఏంటి తేనె నాకు ఇచ్చినారే?
తాటి
దిలీప్ ఏ, దిలీప్ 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 దిలీప్కి కొత్త చెక్కేశాడు.
దొరక
ఇప్పుడు గణేష్ వచ్చేసాడు.
అన్న వచ్చేసాడు రా, వచ్చేసాడు రా అన్న.
గణేష్
చూడు వాళ్ళు అంతలేడిపోతుంది.
మళ్ళీ బేగ పడమని చెప్పు, లేటు పడితే
పోడే రేపు పోడే వాళ్ళు
పడమ్మా. వాళ్ళు పడండి, ఒక 50 వాళ్ళు పడు.
అయ్యి పడ పాప
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ అయిపోయింది మరి.
పొడమ్మ పొడమ్మ
లేదు, ఢిల్లీ కొత్త చెక్కాండ్రు.
ఏంటన్నా మడ్డ అనుకో.
గుల్మట్
అర్రే అర్రే ఎమోట్లు వామ్మో అన్న ఎమోట్ వేసాడే.
బిలో అన్నేమోటే ఇక్కడ ఎలా పడగొడుతున్నావు నీళ్ళకి?
సర్లే ఇక్కడ పడగొట్టుగానే మనకి గణేష్కి పడగొట్టలేకపోతున్నాను నిన్న.
నిన్ను పడగొట్టలేవు ఇప్పుడు దోదు చూడు.
మరే మరి వద్దు అవన్నీ కథలు వద్దు, ఓడిపోయిన తర్వాత. చూడు దిలీప్ కంబ్యాక్ ఎలాగెత్తండు. పిచ్చిపోగువా సడన్గా ఎందుకు ఆడు డిస్టర్బ్ మైండ్లో ఉంటే లగేజ్ దెంగుతాడు టక్కున, దవడ మీద రెండు దెంగితే.
ఢిల్లీ కూడా నేను తోట కింద ఉంటున్నాడు.
ఓ బ్యూటిఫుల్ హెడ్ షాట్.
పరురా
కొట్టాడు.
ఏ ఫ్లాగ్ దించండి అన్నయ్యకి గుండెల మధ్యన.
దిగలేదు ఫ్లాగ్.
అంతకన్నా మనమా. ఎల్లు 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 రసకెళ్ళండి రసకెళ్ళండి. గణేష్ ఓపీ లెవెల్ మూమెంట్ ఇస్తాడు.
ఎక్కడికి వెళ్ళినా ఆడదా
ఏ చబాసు చబాసు గణేష్కి కొత్త ఎక్కాను.
గణేష్కి ఎగిరిపోయిందిరా పాతిక ఉంది. ఎక్కడ మీదకి ఎక్కుతానా?
ఇదిరా
మీదకు పూర్తిగా లేదులే.
వచ్చాను వచ్చాను అంతే.
మీదకి ఎక్కుతాను మెట్ల పైన.
పర్లేదు ఎందుకు వచ్చాను
ఎక్కువ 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 మండెక్కుతారు.
ఉందండి. మరి అది
తూతు పిల్లది ఎక్కెక్కు ఆడు వంగ ఎక్కాడు మీదకి.
ఏంద్రయ్యా ఏం చేస్తున్నా ఎరక బడిరా ఊర డజ తగలేదా?
వాళ్ళ వాళ్ళ
ఇక్కడ వాళ్ళు లేకపోతే మరి అది మన తప్పు కాదు.
కూడా
వద్దురా రే ఆడకరా రే ఆడకరా నీ అబ్బా ఆడకరా. ఆ పీనట్ లాగేసాడు. వెళ్ళి దగ్గరికి లోడరా.
వీడికి మళ్ళీ ఓ బ్యూటిఫుల్ హెడ్ షాట్ అయిపోదా నాకు తెలిసి.
ఎక్కడయ్యా పాతి కలిపి తీయలేదు. ఎక్కింది 200 బెడ్.
బ్యూటిఫుల్ పా ఏటి గణేష్
గన్న తీరా వాళ్ళే పట్టుకుందనా? ఇప్పుడు
వా ఏటి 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 ఏటిది ఏటిది కాదు ఏటిది అది అయింది. కొత్త ఎక్కేస్తాడు ఇప్పుడు, మరి లేదు ఈ ఊపి ఎక్కేస్తాడు. ఓబే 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 అర్రే రీలోడ్ వర్షం ఏమిటి ఇది ఎన్నడా
కొడతావు షార్ట్ ఇంకా
ఎన్నాడా కుట్టిందాక
నార్మల్ డ్రెస్ వేసుకుని రావచ్చా?
దింగుతాడు నెత్తి మీద. అయ్యి తప్పింది
వాళ్ళు ఎందరం పడ్డది ఎక్కడ పడుకున్నా
వేస్ట్ పడింది
నా వాళ్ళు ఎక్కువ దూరం పడుతుంది నువ్వు నాకు సింబంజం.
ఊరు చింపాంచట
అయిపోయింది. పడింది పడింది, ఇద్దరికి సేమ్ పడింది.
బ్లడ్
ప్రభు హరిరామ్ కృష్ణనాథం
జగన్ తాత
జగన్ తాత చంద్రనాన్న
తూత్ పిలుమంట మింగినాడు రా. ఓపి అమ్మ ఏటి లేదు బ్లడ్ ఏటి లేనట్టుంది. ఓపి ఏ ఏ ఏ రీలోడ్ రీలోడ్ ఏ ఏ ఏ
వాళ్ళు పడలే గ్యాప్ ఎంత ఉంది మరి వాళ్ళు
అనుకోరు అప్పుడు.
ఢిల్లీ నక్క కలగా ఆడు ఎలాగో వాళ్ళు వేసుకుని వెళ్తాను, నువ్వు అలాగే వెళ్ళు. అది నక్కకైన తప్పటికి ఇటు కొట్టి దిగినాడు అయిపోండు. ఓ ఓ ఎన్నడా రౌండ్ వాళ్ళు పోయాడులే. ఇప్పుడు కొడతారు చూడు.
ఏ పిల్లన్న ఫైర్.
దిలీప్ అన్నయ్య P90 versus MP40. OP OP OP. Array array array,
మారే మస్తీ మారో ఫింగర్ పెట్టి పొరువురా.
What dialogue అమ్మా. ఆతులు గీక్కోవడం కూడా ఎంత కష్టమో మీకు తెలియదురా.
అది కూడా డైరెక్ట్
మనీ ఇక్కడ ఇది అవుతుంది, అక్కడ అదైతే ఇది రికార్డ్ అది రికార్డ్ అయితే ఏటవుద్ది.
హలో
కార్తీక్ అప్పుడు చెప్పా వినట్లే.
అడిగి
ఓ మాదిరి బురదంగ
మాదిరి మనకు దెంగుతుంది. వెనకరా వెనకరా, బ్యాక్ సైడ్
వెనక మార
there there. OP
ఏటైంది?
Game అయిపోయింది. ఏటైంది?
పొరువురా
సిగ్నల్ లేదా?
ఉన్నాడు. కానీ
కప్పు కొట్టాకే దిలీప్ అని మాట్లాడతాడు, అర్థమైందా?
ఓడిపోతున్నా, అర్థమవుతుంది.
మేము ఉన్నాక
కప్పు కొట్టకుండా దిలీప్ అని మాట్లాడినట్టుగా చరిత్రలో లేదు
లేదు.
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 పరిగెట్టి లేట్లోనికి వెళ్ళిపోనా?
ఫస్ట్ ఇప్పుడు ఆర్సీబీకి ఉంది, తర్వాత ఇప్పుడు మీరు ఉండదు.
ఈసాల కప్ నమ్దే ఆ డైలాగ్ కొడతా,
ఈసాల కప్పు లాలీపప్పు
లాలీపాప్.
కానీ దిలీప్ అని ఫ్రీ ఫైర్ కప్పు కొడతాడు.
ఏట్లా నువ్వు కేలి తింటావు నాకు.
కేలి
కేలి చల్ ఆట మాట్లాడు చల్.
కేలి పొరువురా.
సాయి గడు చూడు ఎలాగవుతాడు.
ఓ రే
ఓ ఎవడు రాడు కుక్కలాగా అవుతాడు నేను.
వాలేరా వాలేరా.
జస్ట్ మిస్ భయ్యా, జస్ట్ మిస్.
వాడైతే
ఆడు రాడులే పర్వాలేదు,
వాడా
ఆడికి షుగర్ ఆగట్లేదు కదా నీకు కొట్టాలని. నా ఎప్పు వేరే కంబ్యాక్.
వాళ్ళు పడట్లేదన్నయ్య.
ఓ అన్న కన్న మార్చిన స్టైల్ విధానము.
ఎంత పారే
నా ఎప్ప వేరే తమ్మి వన్ టీ కూడా ఇంకే.
ఆమె తమ్మి పాట పడింది అలా పొర పొర పాడరా.
ఎన్న వాళ్ళు చూడాలి.
ఏందిరయ్యా ఏం చేస్తున్నా
అన్న చూడు ఓ ఓపి హెడ్ షాట్.
అన్న ఓ
ఏనికి రానిరా.
మరీ కేలు దెంకండిలేంట్రా తప్పమంటే. పాపం ఆడ ఎంత సైలెన్స్గా ఉన్నాడు,
ఇప్పుడు లైవ్ అది ఉన్నాం కదా, రెండు రోజులు లైవ్ అని చెప్తున్నాడు పావరా.
అందుకే ఆడు వెయిట్ చేసేది. ఓరే ఓరే బాబా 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 బా బాగా పడ్డాయి ఎట్లగానే.
మనీ నాకు
అర్రే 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 అర్రే. ఆడేటన్నాడు మనీ?
ఎవరు నాగరం చెల్లి ఫోన్ చేయండి మనిషి అన్నాడు.
ఆహా, ఏ మనిషి తెలీదా?
మాకు
ఎవరు అన్నారు నీకు? వీళ్ళ దగ్గర అయినట్లే అవుతారు, కొట్టుకున్న గంట అవుద్ది.
మళ్ళీ దూరం అయిపోతుంది. అవును కొట్టుకున్నారు గంట వద్దు.
అయ్యయ్యో మీరు చూడాల్సింది రా అడ్డు, ఎందుకంటే అడిగి అలా తుల్లిపోయింది ఏదో కానీ.
నేను చూసాను ఢిల్లీ బీసాల కప్పు నాందే అదే ఇన్ ఫోర్
హెల్మెట్
వీసాల కప్పు మణిగడికి లాలీ కప్పు వేస్తాడు ఇప్పుడు. మనీ గెలిచండి అంటే ఒప్పుకోడు చెప్తాను ముందే, నాకు సిగ్నల్ లేదు.
మైనే ఢిల్లీ
నీకేరే.
అయింది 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 అయింది. అబ్బా బాబా బాబా బాబా, నేను చెప్పిలే అక్కడ దిలీప్ మరి ఎవరో కాదు చూడు, సోలం కూడా గుద్ది అంటే
ఏంటని నువ్వు
కప్పు లాలీపాప్ కాదు, Chicken lollipop.
లాలీపాప్ కాదు, చికెన్ లాలీపాప్. ఏంటో ఆ డైలాగ్ కొద్దిగా మీరు ప్రేక్షకుల కోసం వినిపించండి,
ఒరే దోలకొద్దులాడా, దేనికి రా రౌండ్ ఫస్ట్ లో కొన్నా వాలేరా కూడా తండే.
ఏ ప్యాకలు తీసాడు వద్దు అందుకే.
లేదంటే వెళ్ళాలి అంతేగాని.
నేను అలాగే ఆశ
ఓ OP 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 OP, ఏయ్ తుల్లింది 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 అయినా ఉడుకుని. ఓ గణేష్ అన్నయ్య కంబ్యాక్ ఇస్తాడు. కంబ్యాక్తో పాటు అది చబాస్ చబాస్, నువ్వు అక్కడే కాయు, ఆడొటి నుంచి వచ్చి లవడ మీద దింగుతాడు. లవడ క్యాన్సర్ వస్తుంది అప్పుడు. తేజ్ కూడా ఎందుకు అరగవుతాడు నాకు అర్థం కాదు. లాస్ట్ రౌండ్లో ఇదే నా మాట తథ్యం, నా మాట తథ్యం. దిలీప్ అనే గెలవబోతున్నాడు. కొట్టండి, డప్పులు కొట్టండి. అలా అడిగివ్వండి. కిషోర్ అన్నయ్యకి పిలండి.
కిషోర్ కొడతాడు కాన్సెప్ట్ కిషోర్ కాదు, నేను నాకు అర్థం ఢిల్లీ కిషోర్కే కొడతాడు కానీ ఓడిపోతాడు.
నేను ఓడిపోయేటట్టు
భీమాని ఆడడానికి సిద్ధంగా ఉన్నాడు, ఎందుకోసం?
నేను ఆడడానికి సిద్ధంగా ఉంటాను.
గణేష్ ఢిల్లీ
ఏ బండా, ఫ్రీ ఫైర్ చరిత్రలోనే కని విని ఎరుగున మ్యాచ్ అవుతుంది.
గణేష్కి ఢిల్లీకా
ఎందుకంటే rich kid versus rich kid.
Back ఆడాలి ఆడుతున్నారు.
నువ్వెక్కడ పూర్ కిడ్ నాన్న, ఎంత మంచి గ్లోవల్ పెట్టుకున్నావు.
రూల్ వేడు
ఒరే ఎరుపుకా
చెప్పకూడదు అలాగా.
వీళ్ళిద్దరు వీడియో ఇంతవరకు బొక్క ఈ వెనక్కి వాళ్ళు వేసుకొని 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 వీడియో లెంత్ చేయడం తప్పితే పనికి మాలింది ఏం లేదు. ఇంకా ఆడు బయటికి రాడు, ఈడు బయట నుంచి కూడా
మొన్న ఆడుతున్నావు అన్న
నేను బయటే ఉంటాను, ఆడే రావట్లేదు.
అదే అంటాను. ఓ షట్,
ఒరే గనిగడి మెడికెట్లే మోసం లేదురా.
ఇచ్చినాడు రా, తోలే గెలుస్తారు.
ఆపోజిట్ ఇప్పుడు ఢిల్లీ కొడికి ఇంకా ఆడ ఎరుపులాగా అయితే మరి అది జరగదు రౌండ్.
ఇంకా అవపడలేదు.
జోన్ ఇంకొస్తుంది లాడు ఎక్కడ తెంగేసిన అది గుర్తించాల.
మధ్యలో
ఏం పట్టుకోకుంటావా?
ఇప్పుడు అవుద్ది గేమ్. ఆగేరయ్యో పీచేరయ్యో అయిపోయింది. వాడు ఎక్కడో అయిపోయింది మరి లేదు.
అయిపోయింది.
ఆగేరయ్యో అన్నా డైలాగ్ ఎక్కడ ఫస్ట్?
జోన్లో
కిషోర్ ఏడు కిషోరు
ఎక్కడ ఇక్కడ ఇక్కడ
ఎక్కడ డైలాగ్, ఎక్కడ డైలాగ్ ఫస్ట్?
ఆడితోని బాలాజీతోని లింగర్తో ఆడుకో ఎల్లు.
నువ్వు బాలాజీతో 2 వేలు మాట్లాడాలా?
నువ్వు మారి అన్నయ్య ఏటిది ఓడిపోయిన తర్వాత
నువ్వు మాట్లాడుకో. ఇదేంటి ఇది?
ఓడిపోయిన తర్వాత సైలెన్స్.
మాట్లాడద్దు.
నేను ఎలా కొత్త మూసుకున్నా.
చక్క పొగడుకుంటున్నావు రా పూక, చక్క పొగడుకుంటున్నావా?
ఆ బాలాజీ పేరు అది నాడుతూనే 1 1 ఓడిపోండి, మరి అది మాట్లాడాలా?
ఇద్దరు కలిపి ముగ్గురు బావ మరుదులు కలిపి వచ్చుకోమని అన్నయ్య ఒక్కడిని సోలే కొంటాను.
ఇంకోటి ఆడేది బ్రో.
ఓ రాములమ్మ.
పాకిస్తాన్.